రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ haryana లో ఉన్నామండి. ఇక్కడైతే మనకి పాలు ఇచ్చే గేదె మనం ఎన్ని పాలు ఇస్తుంది ఏంటి అని ఒకసారి అయితే చూద్దాం. ఖాళీ బకెట్ మీకు ఒకసారి చూపిస్తాను నేను. ఖాళీ బకెట్ నేను ఆగమంటే ఆగలేదు కొద్దిసేపు. ఖాళీ బకెట్ అది దాంట్లో అయితే పిండడం జరుగుతుంది. ఇప్పుడే స్టార్ట్ చేసిండు, మనం కెమెరా ఆన్ చేసేలోపు స్టార్ట్ చేసిండు బాబాయ్ అయితే. ఇదైతే మనకి వాళ్ళు చెప్పింది అయితే మనకి పదహారు లీటర్లు పదిహేను లీటర్లు అని చెప్పారు. ఇప్పుడు ఎన్ని పాలు ఇస్తుందో కూడా ఆ బకెట్ అయితే పది లీటర్ల బకెట్ అని చెప్పారు. ఒకసారి చూద్దాం. దీంట్లో నురుగు గిట్ల అంతా ట్వంటీ పర్సెంట్ దాకా పోగా మిగతాది మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాలండి. మీకు అవగాహన పెంచడానికి నేను తీస్తున్నాను వీడియోలు మాత్రం. మీరు ఇక్కడికి వచ్చినాక వేయింగ్ మిషన్తో కొలుచుకోండి. అట్లాగే మీకు నాలెడ్జ్ ఉంటే మాత్రం, మీకు ఒక అవగాహన ఉంటే మాత్రం అది ఎన్ని లీటర్ల పాలు ఏంటి అని మాకు తెలుస్తుంది. జస్ట్ మీకు అవగాహన కల్పించడానికి మాత్రం నేనైతే వీడియోలు తీస్తున్నా. ఇక్కడికి వచ్చి ఇంత దూరం వచ్చి తీయడానికి కారణం మీరే, మీరు ఆదరిస్తారు కాబట్టి నేను వీడియోలు తీస్తున్నా. ఇక్కడ వచ్చేసి ఈ బ్రీడ్కి సంబంధించింది అయితే మనకి ఎన్ని లీటర్ దూడ దూడలేదు దీనికి, ముందు వాళ్ళు చెప్తున్నారు దూడైతే లేదు దీనికి. ఎన్ని పాలు ఇస్తుందో ఏంటి అనేది ఒకసారి మీకు చూపిస్తాను. వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేయడం జరిగింది haryana లో. మీకు ఈ వర్షాకాలం ఎట్లా ఎంత రేట్లు ఉన్నాయి ఏంటి అని చెప్పేసి మీకు వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం జరిగింది. చూడండి, అన్నీ కూడా చూడండి, అవగాహన పెంచుకోండి. కంగారు కంగారు పడొద్దు. ఎక్కడైనా కూడా మనం మీరు ఏ రాష్ట్రం పోయి కొనుగోలు చేసేటప్పుడు కూడా మీరు రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా ప్రతి వీడియోలో నేను చెప్పేది ఏంటంటే పాలు చెక్ చేసుకోండి, దారాలు చెక్ చేసుకోండి, వాళ్ళు కొలుస్తున్నారు ఎట్లా కొలుస్తున్నారు అన్నీ చెక్ చేసుకోండి. అన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోండి. కంగారు పోయి కంగారు పడకుండా అది ఎన్ని పాలు ఇస్తుందో ఏందో మీరు కింద అయితే కామెంట్ చేయొచ్చు. అంతా మీ అవగాహన ప్రకారం ఎట్లుందో నేను చూస్తా, అది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అని చెప్పేసి మీరైతే కింద కామెంట్ చేయండి. ఒకసారి చూస్తాం మీకు ఎంతగా అవగాహన ఉందో. కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి, ఆచితూచి రావాలి దీంట్లోకి. చేసుకుంటే బాగుంటుంది డైరీలో, కాకపోతే చేసుకునే విధానం తెలియక నష్టపోయే రైతులే చాలామంది ఉన్నారు. చేసుకుంటే సూపర్ ఉంటుంది సక్సెస్. తెలియదు, ప్రాసెస్ తెలియదు మీకు. ఎందుకంటే ఇప్పుడు అందరూ తెలియకపోతే డైరీ మొత్తం లాస్ అయితే ఈ డైరీలు ఎందుకని ఉంటాయి, అన్నీ మూసిపో అందరూ ఎప్పుడుగా మూసేసి క్లోజ్ చేసేసి పెడతారు కదా. డైరీలో ప్రాసెస్ మనం చేసుకునే దాన్ని బట్టి ప్రాఫిట్స్ ఉంటాయి. అది చేసుకునే విధానం తెలియకుండా చాలామంది నష్టపోతుంటారు. అందుకోసమే నేను చెప్పేది ఏంటంటే డైరీలో లాభాలు ఉన్నాయి కానీ చేసుకునే విధానం మీకు తెలియదు. తెలియకపోతే నష్టపోతారండి. పది మాకు ఒక నెలలోనే నష్టపోతారు, మొత్తం మీకు అర్థమైపోతుంది. అందుకోసమనే కంగారు పడకుండా నిదానంగా అన్నీ తెలుసుకున్న తర్వాతనే మీకు ఈ రంగంలోకి రండి.
अभी सर चार बजे रोज साढ़े पाँच बजे निकालते हैं, घंटा पहले निकालते हैं।
ఓ టైం టైం మీరు బతాదు. ఇక్కడ టైం చూసుకోవచ్చు. ఇప్పుడు four o'clock four o'clock అవుతుందండి. యాక్చువల్గా ఫైవ్ ఓ క్లాక్ తీస్తారంట ఇక్కడ. ఇప్పుడైతే మనకి ఫోర్ ఓ క్లాక్ తీస్తున్నారు వీళ్ళు. ఫోర్ అవుతుంది. యాక్చువల్గా ఫైవ్ టు ఫైవ్ వీళ్ళు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ తీస్తారంట. కొంచెం ముందు తీస్తారు కాబట్టి కొంచెం పాలు అయితే తగ్గే ఉంటాయి. చూద్దాం అది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది ఏంది అని కూడా మనమైతే చూసి కొలుచుకున్నాం.
చూసుకోవచ్చు. దీని హెడ్ చూసుకోండి, అన్ని సైజ్ చూసుకోవచ్చు, అన్ని క్వాలిటీస్ murraలో అసలు murra లక్షణాలు ఎట్లా ఉంటాయి అనేది కూడా మీకు వీడియోస్ ఉన్నాయి, చూసుకోవచ్చండి. యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, అందరి వీడియోస్ చూడండి. నిదానంగా సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు డైరీలో పనిచేయండి, అవగాహన వస్తుంది. అప్పుడు డైరీ మొదలు పెట్టాలి. అప్పుడు డైరీ మొదలు పెడితే మీకు ముందుకు పోతారు కానీ వెనకకు పోరు. అందుకోసం కంగారు పడి ఏదో లక్షలు సంపాదిద్దాన్ని మాత్రం దీంట్లోకి రావద్దు. ప్రాసెస్ ఉంటుందండి, ప్రాసెస్లో మాత్రమే మనం సంపాదించుకోవచ్చు. ఉన్నాయి దీంట్లో కూడా లక్షలు ఉన్నాయి, సంపాదించుకోవాలి. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయి ఎక్కడైనా కూడా. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదండి, వాళ్ళు చెప్తారు లక్ష యాభై రెండు లక్షలు చెప్తారు. మనం మాట్లాడుకునేది మనం మాట్లాడుకోవాలి. అందుకోసమే తెలిసిన రైతునైతే పక్కన తీసుకుని అయితే జాగ్రత్త కొనుగోలు చేయండి. డైరీలో అయితే సక్సెస్ఫుల్గా రన్ చేయొచ్చు. ఎందుకంటే అంత డైరీలన్నీ లాస్ ఉంటే ఈ డైరీలన్నీ క్లోజ్ కావాలి కదా, మరి ఎందుకు ఓపెన్లు ఉంటున్నాయి? రోజు రెగ్యులర్గా వందల వేల లీటర్ల పాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? అందుకోసమనే తెలియక మీరు ఎట్లా చేసుకోవాలి డైరీ మొదలుపెట్టి విధానం తెలియక నష్టపోతున్నారు. అదొకటైతే చూసుకోండి జాగ్రత్తగా. మీరు ప-, పని చేయండి, ఒక పది రోజులు నెల రోజులు పని చేయండి ఒక డైరీలో, చేస్తే తెలుస్తుంది ఎట్లా నడుస్తుంది డైరీ, ఏం కథ, ఒక్కొక్క గేదె ఎన్ని పాలు ఇస్తుంది, ఇప్పుడు పాలు పిండుతున్నారు, దానికి ఎన్ని కేజీల దానా వేస్తున్నారు అనే విషయాలు కూడా మీకు అన్నీ తెలుస్తాయండి. నేను చెప్పేది ఏంటంటే జాగ్రత్తగా ఉండండి. రైతులు మాత్రం జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏమి ఉండవు, మాట్లాడుకోవాలి. ఒక గేదె లక్ష యాభై చెప్పగానే లక్ష యాభై కాదు, అది మనం మాట్లాడుకోవాలి, ఎంత మాట్లాడుకోవాలి ఏంటని కూడా మీకు తెలిసి ఉండాలి. అదే అవగాహన అంటే. ప్రతి వీడియోలో నేను చెప్పేది అయితే అదే అండి. దీని రొమ్ములు కూడా చూసుకోవచ్చు మీరు. బాబాయ్ అయితే వెనకాల రొమ్ములు పిండుతున్నాడు ఫస్ట్. తెలిసి అవగాహన ఉంటే ఎన్ని లీటర్ పాలు ఇస్తుందో మీరు కింద కామెంట్ చేయండి. నాకు క్వాలిటీ చూసుకోండి, సైజు, అడ్డర్ క్వాలిటీ, కొమ్ములు, ఆ హెడ్ క్వాలిటీ చూసుకోండి. murra లక్షణాలు మీకు తెలిసి ఉండాలండి.
तीन घंटे three hundred K G.
Three hundred K G, okay. మూడు వందల లీటర్ల పాలు అయితే ఈ dairyfarm నుంచి సప్లై చేస్తున్నారు, సేల్ చేస్తున్నారు. ఇక్కడ సేల్ పాయింట్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. రోజుకి మూడు వందల లీటర్ల పాలు అయితే మహాలక్ష్మి dairyfarm నుంచి సేల్ చేస్తున్నారు. పాలు పాలు ఇచ్చే గేదెలు కూడా చాలా ఉన్నాయి అక్కడ ఇక్కడ అన్నీ కలిపి పాలైతే ఇంకా వేరే ఫామ్ కూడా ఉందని మనకి చెప్పడం జరుగుతుంది. నురుగుపోగా ఎంత లీటర్ల పాలు వస్తాయో మీరు కూడా చూడండి. ఇక్కడికి వచ్చినప్పుడు కొలుచుకోండి. ఇక్కడ వేయింగ్ మిషన్స్ అడగండి, వాళ్ళైతే ఉంటుంది, వాళ్ళు తీపిస్తారు వేయింగ్ మిషన్ కూడా కావాలంటే మీకు. కొత్తగా dairyfarm పెడతారు కదా, వాళ్ళకంటే అలవాటు కావాలి. అలవాటు అలవాటు అవుతుంటేనే మనకి ఇలా ఇంతసేపు కూర్చొని ఇన్ని పాలు వాటిని పిండాలన్నా కూడా మనం చాలా కష్టపడాలండి. అది మనం ఏదైనా మనం కష్టపడితేనే మనకి ఫలితం అనేది వస్తుంది, దేంట్లో అయినా ఏ రంగంలోనైనా. అందుకోసమే పాలు పిండేది కూడా ఒక తెలిసి ఉండాలి, అది కూడా మనకి నేర్చుకోవాలి మీరు. చాలా చాలామంది కూడా పాలు తీయడం కూడా రాదు, కానీ కొంచెం నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే మనకు ఆ కష్టం తెలుస్తుంది. ఇప్పుడు ఆయన తీసే కష్టం కూడా మనకు తెలుస్తుంది. ఇప్పుడు బీహార్ వర్కర్లు ఫటాఫటా ఫటా ఒక ఐదు నిమిషాలు, ఏడు నిమిషాలు, ఎనిమిది నిమిషాలలో పది లీటర్ పది లీటర్ పాలు తీస్తుంటారు. అది కూడా ఒక అది కూడా మనం అది కూడా వాళ్ళ వాళ్ళ అనుభవం అని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ బాబాయ్ కూడా అనుభవమే కాబట్టి అట్లా తీస్తున్నాడు పాలు అయితే. ఇప్పుడు దూడలేదు కాబట్టి ఆల్మోస్ట్ మొత్తం పిండేస్తారు. చూద్దాం ఒకసారి, మీరు పూర్తి వీడియో చూడండి. అది నేను కొలిచి కొలిపిస్తా, ఎన్ని పాలు అవుతుందో కూడా నేను కొలిపిస్తా. మీరు పూర్తి వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది.
ప్రజెంట్ మనం haryana లో ఉన్నామండి, మహాలక్ష్మి dairyfarm. వీడియో పైన నెంబర్ ఉంది. మీకు ఏ బఫెలోస్ కావాలన్నా, ప్రెగ్నెంట్ కావాలన్నా, మిల్కింగ్ కావాలన్నా, దూడలు కావాలన్నా కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయని చెప్పారు. ఆవులు కూడా డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి బఫెలోస్ ఎట్లా ఉన్నాయి ఏంటి, వాటి ప్రైజ్లు ఎంత ఉన్నాయి ఏంటి అని చూసుకున్న తర్వాత
నేరుగా రావచ్చు అని చెప్తున్నాను haryana కి. ట్రాన్స్పోర్ట్ అయితే ఒక్కొక్క గేదెకి పది నుంచి పదమూడు వేలు అవుతుంది అవుతుందని చెప్పారు. ప్రాపర్ లీగల్ డాక్యుమెంట్స్తో పాటు వాళ్ళు ట్రాన్స్పోర్టేషన్ అది చేస్తామని చెప్పారు. తొమ్మిది కానీ పది కానీ బఫెలోస్ ఎక్కిస్తారంట. తొమ్మిది ఎక్కిస్తే క్లియర్ ఉంటుందండి, ఎందుకంటే సైజులు ఉన్నాయి కాబట్టి తొమ్మిది ఎక్కిస్తే బాగుంటుంది. పది ఎక్కిస్తే మళ్ళీ దగ్గర దగ్గరికి అన్నీ ఇరుకు ఇరుకు అవుతుంది మొత్తం. అందుకోసమనే తొమ్మిది ఎక్కించుకోండి. వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఫ్రీగా వస్తాయి బండ్లు. నైట్ మొత్తం జర్నీ ఉంటుంది, ఉదయం మొత్తం రెస్ట్ ఉంటుంది కాబట్టి మీరు డ్రైవర్తో కూడా కాంటాక్ట్ కమ్యూనికేషన్ చేసుకోవాలి. రోజు నైటు ఉదయం ఎక్కడ ఉంది ఏంటి, పాలు పాలు ఇచ్చే గేదెలు కొనుగోలు చేస్తే పాలు తీసిరా, దూడలు ఎట్లా ఉన్నాయి, సేఫ్గా ఉన్నాయా, ఇవన్నీ చూడాలండి. ఇవన్నీ తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఇది ఒక అనుభవమే, కంపల్సరీ అనుభవమే ఉండాలండి. ఈ రంగంలోకి రావాలంటే కంపల్సరీ అనుభవంతో కూడిన వాళ్ళు అయితేనే దీంట్లో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నారు. ఇప్పటికి కూడా వెయ్యి లీటర్, రెండు వేల లీటర్, మూడు వేల లీటర్లు పాలు సప్లై చేసుకుంటూ ఉన్నారు దీంట్లో. అందుకోసమనే స్టార్ట్ చేసేవాళ్ళు జాగ్రత్తగా చూసి ఆచితూచి స్టార్ట్ చేయండి. పాలైతే తీస్తున్నారు. ఆ బకెట్ నిండడానికి వచ్చింది, అది కూడా ఒకసారి దాంతోనైతే మనం కొలిపిద్దాం, చూద్దాం సరే ఎన్ని పాలు వస్తుంది ఏంటని. పాలైతే అయిపోయినాయండి, మొత్తం తీసాడు బాబాయ్ అయితే దగ్గరుండి చూసాం మనం. చాలా అనుభవం ఉండాలండి పాలు తీయడంలో కూడా, చాలా అనుభవం ఉండాలి. డైరీ పెట్టాలన్నా కూడా అనుభవంతో కూడుకున్న పని. చూసుకొని జాగ్రత్తగా అడిగేయండి. ఓకే
हाँ, पूरा तैयार एक बाल्टी है सर, एक घंटा पहले।
సార్, ఏక్ లీటర్ కా యही
एक लीटर।
ఇక్కడైతే కొలుద్దాం, అదే ఎన్ని లీటర్ పాలు ఇచ్చింది ఏంటని చూస్తున్నారు. ఒకటి
రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఐదు, ఏడు.
सात एक घंटा पहले डाला है।
ఏ గంట పై ఒక గంట ముందు పిండారు కాబట్టి ఏడు ఏడున్నర లీటర్ల పాలైతే తీయడం తీయడం జరిగింది.
सेवनटीन एटीन बोला है हमने।
సెవెంటీన్ ఎయిట్ ఆరామ్స్. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.